సబ్సిడీతో వచ్చే బోట్లను మత్స్యకారులు తీసుకుని ఆర్ధికంగా ఎదిగే అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులతో జరిగిన సమావేశంలో రాష్ట్ర మత్స్య వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్, రాష్ట్ర ఫిషరీస్ సెక్రటరీ రామ్శంకర్ నాయక్లతో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సముద్రాన్ని నమ్ముకుని రోజు ప్రాణాలు పణంగా పెట్టి జీవనం సాగిస్తున్న మత్స్యకార సోదరుల కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎస్సీ ఎస్టీలకు అరవై శాతం సబ్సిడీ ఇస్తున్నట్లే మత్స్యకారులకు కూడా అదేవిధంగా ప్రయోజనం వచ్చేలా ముఖ్యమంత్రిని ఒప్పించి కేంద్రానికి ప్రతిపాదనలు పంపించడానికి కృషి చేస్తామన్నారు. మీరు లైసెన్సులు సక్రమంగా పొందితే ప్రభుత్వ పథకాలన్నీ మీకు అందుతాయన్నారు. సంఘాలుగా ఏర్పడి ముందుకు వస్తే సబ్సిడీలు, రుణ సౌకర్యాలు సులభంగా లభిస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు, మత్స్యకార కాపులు, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేదల వారి సమితి మన
Fishermen Cooperative Society President.
ముఖ్యంగా మన గ్రామాల్లో నాయకత్వం చేసే నాయకులు ముందుకు రావాలి. మీరు ఆ గ్రామానికి లీడర్ అంటే అర్థం ఏంటంటే, లీడర్ అంటే ప్రజలు హార్బర్ వేరు. ఈ హార్బర్ని చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీలకు ఉపయోగపడే విధంగా మీ అందరూ సముద్రంలోకి వెళితే ఎక్కడ ఉన్నారని తెలుసుకునే విధంగా, సముద్రంలో ఎక్కడైనా విపత్తులు జరిగితే ఎంత దూరంలో ఉన్నారు, వాళ్ళని ఎలా తీసుకురావాలనేటువంటి విధానంతో మొదలుపెట్టి ఎక్కడ చేపలు ఉన్నాయి, ఎక్కడ మత్స్య సంపద ఉంది, దాన్ని ఎలా మనం మీకు అందరికి కూడా సమాచారాన్ని అందజేసి తద్వారా మీరు మత్స్య సంపదని పట్టుకునే విధంగా అన్ని రకాల హంగులతో ఈ హార్బర్ని నిర్మించడం జరిగింది. అయితే నేను కూడా అదృష్టం కొద్దీ ఈ రోజున మీ అందరి దయ వల్ల ఈ కావలికి సేవ చేసే భాగ్యం, మీ అందరితో మమేకమైనటువంటి భాగ్యం నాకు కల్పించి నన్ను కావలి ఎమ్మెల్యేగా చేశారు. మీరందరూ కూడా నిన్నటి రోజున నాతో మీరందరూ కూడా చేతిలో చేయేసి నడిచారు. మీ అందరూ కూడా నాకు ఎనలేని గౌరవాన్ని, మెజార్టీని ఇచ్చి నాకు ఒక నాయకుడు చేశారు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అనేది ఆలోచించినప్పుడు మీ అందరికీ కూడా మన బిడ్డలు ఈ రోజున పుచ్చుకోరని పోతున్నారు, బెంగళూరు పోతున్నారు. మొన్నటి రోజున మన అబ్బాయి పెద్ద పట్ల పొలానికి సంబంధించిన అబ్బాయి సముద్రంలో కొట్టి చంపారో తెలియదు, కానీ చచ్చిపోయిన శవాన్ని మనం తీసుకొచ్చుకొని ఈరోజు దహనం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే భాష కాని ప్రాంతం, సహకారం లేనటువంటి.
ప్రాంతానికి మన బిడ్డలు వెళ్ళినందువల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి అటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు మనకి బోటు నడిపే నాలెడ్జ్ ఉన్నటువంటి క్యాప్టెన్స్ మన దగ్గర ఉన్నారు, డ్రైవర్లు ఉన్నారు, సూపర్వైజర్లు ఉన్నారు. వలలు విసిరి సముద్రంలో ఎలా వలని లాగాలో అన్ని లక్షణాలు తెలిసినటువంటి మన యువకులందరూ కూడా ఈరోజు శారీరక దృఢత్వం ఉంది, వయసులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమిళనాడుకి పోయి అక్కడ మత్స్య సంపదని ఆ వ్యాపారస్తులకు అందిస్తూ కూటి కోసమే ఈరోజు మనందరం బతుకుతున్నారు. మనలో మార్పు రావాలి. ఈరోజు ఈ హార్బర్ మీది, మీకోసం నిర్మాణం చేశారు ఈ హార్బర్. అయితే ఒక్క జువ్వలదిన్నె కోసమో ఒక్క ఆంధ్రప్రదేశ్ కోసమో కాదు, ఒక విషయాన్ని ఆలోచించినప్పుడు ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో నివసించే మత్స్యకార సోదరులు కావచ్చు, సముద్రం మీద ఆధారపడి బతికేటువంటి ఇతర కులస్తులు కావచ్చు, అందరినీ ఉద్దేశించి ప్రధానమంత్రి మత్స్యకార యోజన కింద ఈరోజు మనం ఒక బోటు కొనుగోలు చేయగలిగితే కోటి ఇరవై లక్షల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే దాంట్లో నలభై ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో ఇస్తుంది. పన్నెండు లక్షల రూపాయలు పన్నెండు మంది ఒక సొసైటీగా ఫామ్ కామన్నాం. కలెక్టర్ గారు ఆనంద గారు ఉన్నప్పుడు మన ఏడీ జేడీ గారి ఆధ్వర్యంలో దాదాపు నలభై బోట్లు కూడా నేను అనుమతులు తీసుకొచ్చున్నాను. మిమ్మల్ని అందరితో కూడా కూర్చొని మీటింగ్ పెట్టాం. మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా కొత్తది ఒక వింతగా ఉంటుంది, కొత్తది ఎప్పుడు అనుమానాస్పదంగా ఉంటుంది. కానీ అది దాన్ని చేరుకోగలిగితే తప్పకుండా అది మనకు అన్నం పెడుతుంది. మీరు నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. దేశం మొత్తం మీద అందరు అధికారులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రులు అందరూ కూడా కూర్చొని నిర్ణయించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి స్కీమ్ కానీ దాన్ని నిర్ణయించినప్పుడు దాన్ని మనం ఆమోదించి మనందరం కూడా బోట్లు కొనగలిగితే మీ అందరూ కూడా నేను హామీ ఇస్తున్నా, ఇక్కడ ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా మీకు అందరికీ కూడా తెలుసు నేను ఎంత స్పీడ్గా పనికి ముందుకు వస్తాననే విషయం కూడా మీకు అందరికీ అండగా ఉన్నాను. ఈ రోజున మీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాను. తప్పకుండా మీరు ముందుకు వచ్చి లక్ష ఇరవై వేల రూపాయల విలువైనటువంటి బోటును మీరు కొనడానికి ముందుకు వస్తే నేనేం చెప్తున్నానంటే పన్నెండు మంది సభ్యులుగా తీసుకోండి, ఒక సొసైటీగా ఫామ్ అవుదాం, తలా లక్ష రూపాయలు పెట్టండి. అరవై లక్షలు నేను యాక్సిస్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడాను, హెచ్డిఎఫ్సితో మాట్లాడాను. ఇక్కడ ఒకటే, మీరందరూ కోటీశ్వరులు, కానీ మీరు బయట పెట్టడం ఎవరికి లేదే, కొండకి లేదా డబ్బులు ఎవరికి లేవు. అదృష్టం ఉంది మన జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సార్ కూడా ఈరోజు మన ముందుకు వచ్చారు. నిన్నటి రోజున మంచి ఆఫీసర్ అయినటువంటి కృష్ణబాబు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా ముఖ్యమంత్రి గారిని చెప్పగలిగేటువంటి వ్యక్తులు వీళ్ళు. సీఎం గారిని కూడా చెప్పి ఒప్పించి మెప్పించి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి తప్పకుండా ఎస్సీ ఎస్టీలకి ఎలా అయితే సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారో సముద్రాన్ని నమ్ముకొని సముద్రం మీద నిద్రలేని జీవనోపాధి చేసేటువంటి వాళ్ళకి అసలు హక్కుదారులైనటువంటి వాళ్ళకి అరవై పర్సెంట్ ఇవ్వాలని తప్పకుండా మేము కూడా ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ తెలియజేస్తున్నాం. అసెంబ్లీలో కూడా మాట్లాడుకున్న విషయం కూడా మీకు తెలుసు. మళ్ళా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికోసమే సీఎం గారిని ఇక్కడికి తీసుకురావాలి, మీ అందరితో కూడా ఆయనతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయాలి, మీ బాధను ఆయన కూడా ఏంటంటే, ఎందుకంటే ఆయనకి ఇటువంటి చేయటం అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండడం కోసం ఈ రోజున ఆయన తపన పడుతున్నాడు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో ఈ రోజున మేము కూడా ఆయనతో పోటీ పడలేనంతగా ఈ రోజు ఆయన రోజుకు రోజు పదహారు గంటల పాటు మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం మనందరం కూడా ఆనందంగా ఉండాలి. స్వర్ణాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ ఎదగాలి. ఈ ప్రాంతంలో నివసించే పేద బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆనందంగా ఉండాలి. నిరంతరం కూడా ఆయన ఈరోజు కష్టపడుతున్నాడు. ఏదన్నా అంటూ జరిగితే ఆయన టైంలోనే అభివృద్ధి జరగాలి, జరుగుతుందని కూడా నమ్మకం కూడా ఉంది. కాబట్టి ప్రకృతి కూడా మనకు అదృష్టం కొద్దీ మన తెలుగు ఆఫీసర్లు, ముఖ్యంగా మన ప్రాంతం మీద ఒక అవగాహన ఉన్నటువంటి అధికారులు వచ్చారు కాబట్టి తప్పకుండా మీ కోరిక నెరవేర్చే దిశగా కూడా చేయబోతాం. తప్పకుండా ఈ లోపల మీరు ముందుకు రండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, మనలో అందరికీ బోట్లు ఉన్నాయి, కానీ మీరు లైసెన్స్ తీసుకోవటం లేదు. నిన్నటి రోజున మత్స్యకార భరోసాలో చాలా మంది నష్టపోయారు. ఇరవై వేల రూపాయలు ప్రతి మనిషికి ప్రభుత్వం రెండు నెలల పాటు ఇళ్లలో కూర్చోబెట్టి డబ్బు ఇస్తుంది. కొంచెం మనం లైసెన్స్ విధానాన్ని అభివృద్ధి చేసుకోలేమా? ఎవరో వస్తారు ఏదో చేసేది కాదు. మన జీవితానికి మనం దారులు ఎత్తుక్కోవాలి. మనం వేసుకునే గుడ్డల కానించి మన ఇంటి ఇల్లు కట్టుకునే దానికోసం మనం అన్ని మనం ఎలా చేసుకున్నామో మన జీవితంలో కూడా ఎదగడానికి కొన్ని మన దారులు ఎత్తుక్కోగలగాలి. నాలుగు మెట్లు మనం నడవగలగాలి. ఆటోమేటిక్గా అధికారి చేయూతనిస్తారు. తప్పకుండా మీ అందరూ కూడా వస్తారు. రేపటి మత్స్యకార భరోసా వచ్చే లోపల మీ అందరూ కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పా, ఉన్న బోట్లన్నింటికి కూడా జిఎస్టీలు కట్టైనా రెగ్యులరైజ్ చేసుకోండి, వాటన్నింటినీ కూడా మీరు లైసెన్సులు తెచ్చుకోండి. ఒక్క బోటు ఉంటే వాళ్ళ మీద ఆరు మీద మీద మీకు లైసెన్సులు ఇస్తాను. ఇంతకంటే ఏం చేస్తారు? ఆరు ఇంటూ ఇరవై వేల రూపాయల లెక్కన సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు మీకు డబ్బులు వస్తున్నప్పుడు మీరు ఈ రోజున రాకుండా అంతా అయిపోయిన తర్వాత నా దగ్గర అటువైపు సముద్రంలో సంపదను సాధించుకోవచ్చు, గట్టును వల్ల మీరు ప్రాన్ కల్చర్ని డెవలప్ చేసుకోవచ్చు. ఎవడో అమెరికా వాడు ఒక తిట్టు తిడితే మన ప్రాణం పడిపోయింది, కానీ మీకు నిద్రలేసి పెట్టుబడి పెట్టకుండా కష్టపడితే వచ్చేటువంటి సంపద మీ చేతిలో ఉంది, దేవుడు ఇచ్చిన వరం. దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మీరు యువకు యువకులైనటువంటి నాయకులు ఈరోజు వెనకంజేస్తే పెద్దవాళ్ళు ఎంతసేపు ఖర్చు గురించి ఆలోచిస్తారు. యువకులు ధైర్యంగా ముందుకు రండి, తప్పకుండా మీ అందరికీ న్యాయం చేసేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజు మనకి సార్ రావడం నిజంగా నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా సార్ వచ్చాడని తెలిస్తే నేను ఇమీడియట్లీ వచ్చాను. ఎందుకంటే అది మీకోసం, మీ మీకు మీ విషయాలన్నీ సార్తో చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. నిజంగా.
మనకి అన్ని రకాలుగా ఒక వైపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కృష్ణబాబు గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈరోజు ఫిషరీస్కి సంబంధించి, అగ్రికల్చర్కి సంబంధించి ఈరోజు మనం సముద్రంలో పంటకి, గట్టు మీద పంటకి అన్నిటికీ సారే సర్వ అధికారి. ఈరోజు ఆయన రాబట్టి ఈరోజు అన్ని ఆర్బీకే కేంద్రాల్లో కూడా ఈ రోజున అగ్రికల్చర్ పరంగా కూడా మనం అన్నింటినీ కూడా నిన్నటి రోజున అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఇమీడియట్ ప్యాడీ కొనుగోలు కూడా చేయమన్నారు. అవి కూడా ప్యాడీ కొనుగోలు కూడా చేస్తున్నారు. ఆ విషయం కూడా సార్తో కూడా నేను డిస్కస్ చేసి అవన్నీ కూడా ఈ క్రాపింగ్ చేయనటువంటి వాటన్నింటినీ కూడా తొందరగా చేసేటట్టు కూడా చూస్తాను. తప్పకుండా నిరంతరం మిమ్మల్ని కాపు కాయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉన్నా. మీరు మా మాటను కూడా విశ్వసించి నాలుగు స్టెప్పులు ముందుకేసి మీ జీవితాల్లో వెలుగులు నింపి మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకుండా మీతోనే మీ కష్టాలు పోవాలి, మీ బిడ్డలు ఉద్యోగస్తులుగా మారాలి, మంచి చదువుకుని ఉన్నత స్థాయికి రావాలని మీరందరూ పడుతున్నారు. నిజంగా సార్, ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్పాలి సార్. ఈ నెల్లూరు జిల్లాలో ఉండే రెసిడెన్షియల్ స్కూల్స్ కానించి, గురుకుల స్కూల్స్ కానించి, ప్రైవేట్ స్కూల్స్ కానించి, బీసీ హాస్టల్స్ కానించి ఈరోజు విద్యార్థులతో కటకటలు కటకటలు ఆడుతున్నాయంటే ఓన్లీ ఒక మత్స్యకార బిడ్డలు సార్. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బిడ్డలు చదివించుకోవడం కోసం ప్రాధాన్యత ఇంక మిగతా కమ్యూనిటీలో నేను చూస్తే వీళ్ళకున్నంత తెగింపు, వీళ్ళకున్నంత పట్టు పట్టుదల ఏ ఒక్కరిలో లేదు సార్. ప్రతి బిడ్డలు చదివించుకోవడానికి తాపత్రయపడుతున్నారు. ఈరోజు నారాయణ, చైతన్య లాంటి స్కూల్స్లో కూడా ఎక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ ఏ కమ్యూనిటీ ఉందంటే మత్స్యకార కుటుంబీకులు. నిజంగా ఎడ్యుకేషన్ మీద ఒక అవేర్నెస్ వచ్చింది, ఎడ్యుకేషన్ మీద ఒక అవగాహనతో ఈ రోజు పోతున్నందుకు మీకు సర్వంగా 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 మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజితా గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.